నేను నేను
నాకు తెలుసు అన్నయ్య, రోజు రాత్రులు ఎక్కడో కష్టపడి పనిచేస్తున్నావు కదూ. ఎందుకనే నీ శక్తికి మించి కష్టపడతావు? ఎవరికోసం ఈ బాధలు?
అమ్మా, ఇవాళ నీ పుట్టినరోజు కదమ్మా. ప్రతి అన్నయ్య తన చెల్లెలికి గొప్ప గొప్ప కానుకలు ఇస్తాడు. నీ అన్నయ్య కనీసం చీరనా కొనివ్వాలన్న ఆశతో.
పుట్టినరోజు పండుగలు చేసుకునేంత తాహతా మంది ఇప్పటికే వద్దంటున్నా నీతో పాటు నన్ను చదివిస్తున్నావు. మళ్ళీ ఆడంబరాల కోసం నువ్వు రెక్కలు ముక్కలు చేసుకుంటున్నావు.
ఇది ఆడంబరం కాదమ్మా, బాధ్యత. ఇలాగే రాత్రులు ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి వచ్చే ఏటికల్లా నీ పెళ్లి చేద్దాం అనుకుంటున్నానమ్మా.
అన్నయ్య.
ఏమిటమ్మా అలా ఉండిపోయావు? ఈ పేదన్నయ్య ఆ పెద్ద పని చేయలేడనా? చూస్తూ ఉండు, వచ్చే ఏటికల్లా నీ పెళ్లి చేసి నేను అత్తారింటికి పంపించేస్తాను. అమ్మా, త్వరగా వెళ్ళి ఈ చీర కట్టుకురమ్మా. కాబోయే పెళ్లి కూతుర్ని నా రెండు కళ్ళు వెయ్యి కళ్ళు చేసుకుని చూస్తాను. వెళ్ళమ్మా, త్వరగా వెళ్ళు.
వెడ్డింగ్ కార్డ్స్ వచ్చేసాయి.
ఇది చదువన్నయ్యా.
తప్పమ్మా, కూర్చో కూర్చో కూర్చో.
ఏమిట్రా గొడవ, నువ్వు చదువు.
ఉండు.
శాంతి, నేను వచ్చాను.
ఓ I'm sorry, band మేళంతో స్వాగతం చెబుదామనుకుంటే సన్నాయివాడు హాతిచ్చాడు. That's your bad luck.
Don't be silly, నీతో మాట్లాడాలని వచ్చాను.
మాట్లాడి అర్జెంటుగా వెళ్ళిపో.
నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అరే నువ్వు మంచి జోకులేస్తుంటావే అప్పుడప్పుడు.
ఏమిటి అర్థం లేని మాటలు?
అర్థం లేకుండా మాట్లాడుతున్నది నువ్వు, లేకపోతే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఏమిటి?
ఏ నాకేం తక్కువ? అందం ఉంది, ఆస్తి ఉంది, హోటల్ ఉంది, ఫైట్స్ కూడా వచ్చు. ఏం లేదంటావు?
బుద్ధి లేదంటాను. అదెక్కడో పారేసుకుని ఉంటావు, వెతికి పట్టుకొని వేరే అమ్మాయిని ట్రై చేయి. ఏయ్, ఏం బెదిరిస్తున్నావా? జాగ్రత్త.
ఏంట్రా బాబాయ్, రోజు రోజుకి గ్లామర్ మాడిపోతుంది. ఆఫ్ట్రాల్ ఆడపిల్లకి బుద్ధి లేదంటే కంగారు పడుకో. ఆ పొదల చాట్లోంచి అంతా విన్నాం. ఇక నీ బతుకు లాండ్రీకేసుకోవాల్సిందే.
అరుణ్, ఆ గజ్జల గురానికి బుద్ధి చెప్పాలరా.
అవును మరి, విజయ్ కొట్టిన దెబ్బకి గింగులు ఆడుతున్నాం, మళ్ళీ దెబ్బ మీద దెబ్బేడు బాసు.
ఆ రెండింటికి ఒకేసారి ఒకే మందు వేస్తాను రా.
ఓం యోపత అల్లోపత.
వాట్, శాంతిని కిడ్నాప్ చేయాలా?
ఎస్, శాంతిని కిడ్నాప్ చేసి three days Brindavan forest guest house లో ఉంచాలి.
నో, వద్దు విజయ్. శాంతి వాళ్ళ నాన్న పోలీస్ కమిషనర్. ఈ విషయం ఆయనకు తెలిసిందంటే మక్కలు ఎరగొట్టి బొక్కలు తోయిస్తాడు. చాలా ప్రమాదం.
కనుకనే పందెం కాస్తున్నాను. ఏమంటావు?
వద్దు విజయ్, రివర్స్ అయిందంటే ఊరేసుకు చావాలి. పోదాం పదా.
నో, రివర్స్ అవడం నా జీవితంలోనే లేదు. విజయానికి మారు పేరు ఈ విజయ్.
అయితే పందెం ఖాయమేనా?
తప్పకుండా గెలిచి తీరుతాను.
Five hundred rupees bet. Okay
Vijay.
Okay
fine.
Vijay, నువ్వు కట్టిన పందెం ఎంత డేంజరో నీకు తెలుసా?
రాయ్, డేంజర్స్తో ఆడుకోవడం నాకు చాలా సరదా. దాంట్లో ఉన్న థ్రిల్ నీకు తెలియదురా.
హలో, నేను శాంతినే మాట్లాడుతున్నా. మీరెవరండి?
నేను లూసీ బ్రదర్ డేనియల్ అండి. మా సిస్టర్ మ్యారేజ్ అనుకోకుండా రేపు సండే బృందావన్ ఫారెస్ట్ రోడ్లో ఉన్న క్యాథలిక్ చర్చ్లో చేస్తున్నాం. దానికి టైం లేదు, మిమ్మల్ని రేపే బయలుదేరమ్మని నన్ను చెప్పమంది.
దానికి పెళ్ళెప్పుడు ఫిక్స్ అయింది?
మొన్ననే ఫిక్స్ అయిందండి. అయితే మా బావగారు కోరిక మీద వెంటనే చేసేస్తున్నాం. మీరు తప్పకొస్తారు కదా?
తప్పకొస్తానండి, లేకపోతే మద్దతు చేయదు. మార్నింగ్ బస్ ఎన్నింటికి?
ఎగ్జాక్ట్లీ ఎయిట్ ఫార్టీకి ఉందండి. దానిలో వస్తారా? Thank you. మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి బస్ స్టాండ్ వెయిట్ చేస్తూ ఉంటాను.
అలాగే ఉంటాను.
ఎవరమ్మా ఫోను?
నా ఫ్రెండ్ లూసీ లేదు, వాళ్ళ అన్నయ్య డాడీ.
ఐసి.
లూసీకి సడన్ గా పెళ్లి ఫిక్స్ అయిందట. నన్ను తప్పకుండా రమ్మని ఫోన్ చేయించింది డాడీ. డాడీ డాడీ వెళ్దామా?
నేనా? లేదమ్మా, నాకు చాలా అవసరమైన పని ఉంది, నువ్వు వెళ్ళరా.
Okay.
Brindavanam forest road.
Lucy వాళ్ళనే ఇక్కడే రిసీవ్ చేసుకుంటానన్నాడే, ఇక్కడెవరూ లేరు. Stop stop please.
Driver.
Hi Vijay, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
అరే మీరా? మా ఫ్రెండ్ అబ్రహం పెళ్ళండి క్యాథలిక్ చర్చిలో, అక్కడికి వెళ్తాను. మీరు ఎక్కడికి?
అరే నేను అక్కడికే.
ఓ,
పెళ్లి కూతురు మన లూసీ, ఆ విషయం తెలుసా మీకు?
మన క్లాస్మేట్ లూసియా?
యా.
ఓ చంపేశారండి, తమాషా ఉంది కదా. వస్తానండి. డ్రైవర్ను పోనీ.
విజయ్ విజయ్ నేను వస్తాను ప్లీజ్.
మీ ఇష్టమండి.
Thank you.
నువ్వు పోనీ బాబు. ఇక్కడ బాబు. ఎంత ఇది?
మీటర్ చూసుకోండి.
చాలా అయిపోయింది.
ఇదేమిటి ఇక్కడికి వచ్చా?
అబ్రహం మన ఫ్రెండ్స్ కోసంగా ఈ గెస్ట్ హౌస్ విడిగా అరేంజ్ చేశాడండి. నువ్వు తీసుకోయా.
Thank you sir.
మనం ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకుంటే వాడు కారు పంపిస్తాడు, అందరూ వెళ్ళిపోవచ్చండి. లోపలండి.
ఏమిటి ఎవరు లేరే ఇక్కడ?
ఎవరు లేరు, ఎవరు రారు.
అంటే?
సరే సంతి, తప్పనిసరి పరిస్థితిలో నిన్ను ఇక్కడ మూడు రోజులు ఉంచక తప్పదు.
What do you mean?
I mean, పందెం కడితే నేను ఏ పనైనా చేస్తానని నీకు తెలుసు. అరుణ్ నాతో పందెం కట్టాడు, నేను కిడ్నాప్ చేసి ఈ గెస్ట్ హౌస్లో మూడు రోజులు ఉంచాలని. ఓకే అన్నాను, అందుకే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను.
అంటే లూసీ పెళ్ళి?
లూసీ పెళ్లి, డేనియల్ టెలిఫోన్, ఇవన్నీ మన అపూర్వ సృష్టి మాత్రమే.
ప్లీజ్, ఈ మూడు రోజులు నాకు కోఆపరేట్ చేశారంటే నాలుగో రోజుకి పువ్వులు లేకపోయినా కనీసం ఆకుల్లోనైనా పెట్టి మిమ్మల్ని ఇంటికి నేను చేరుస్తాను.
You scoundrel! నన్ను వెంటనే మా ఇంటికి పంపించు, లేకపోతే మా ఫాదర్తో చెప్పి I see your end.
ఓ శాంతి, నువ్వు అరిచి కేకలు పెట్టినా నిన్ను ఆదుకోవడానికి మనుషులు ఎవ్వరూ లేరు. కాబట్టి కొంచెం వాల్యూమ్ తగ్గించి.
Shut up! ఆడపిల్లను మోసం చేసి అడవిలోకి తీసుకొచ్చి ఆటలాడతావా?
నేను ఇంకా ఆలేదే.
You scoundrel, idiot, stupid!
ఓ శాంతి, శాంతి, చూడండి, మీరు మీకు వచ్చే అన్ని తిట్లు తిట్టినా, మీకు వచ్చే అన్ని భాషల్లోనూ తిట్టినా నేనేం మాట్లాడను. బట్ వన్ థింగ్, మీరు మీ ఇంటిని చూసేది మాత్రం నాలుగో రోజే. ఏమంటారు?
You
Oh cool down, cool down, cool down.
Vijay, Vijay, తలుపు తీ విజయ్.
ఏమైంది ఏమైంది? తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి, వచ్చా తప్పుకోండి. Vijayashanthi ల విరహ విహారయాత్ర. ఆహా, బ్రహ్మాండమైన న్యూస్. స్థలం రేపు చెప్పబడును. మర్యాద రామన్న. వీడెవర్రా ఆకాశం డూబా?
ఏమిటది? What is happening? Vijay శాంతిల విరహ నాన్ సెన్స్. ఇక్కడ బోర్డు పెట్టింది ఇలాంటి రాతలు రాయడానికి కాదు. ఇలాంటి పనులు ఎవరు చేస్తున్నారో వాళ్ళని హెచ్చవేసి ఆన్సర్ తెలుసుకుని వాళ్ళ ఈక్వేషన్ మార్చేస్తాను. వెళ్ళండి, గెట్ అవే. యూస్లెస్ ఫెలోస్, చదువులకని కాలేజీకి రావడం, చచ్చు పనులు చేయడం.
హాయ్ పాప, ఎంతో కష్టపడి గెస్ట్ హౌస్ని తప్పించుకొచ్చావు. బాగా అలసిపోయి ఉంటావు. ఈ ఐస్ వాటర్ తాగి శాంతి తెచ్చుకో.
You.